హాయ్ ఫ్రెండ్స్, ఎప్పటికైనా ఈరోజు సరికొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఈరోజు నేను మీకు మంచి వీడియో అయితే చూపించబోతున్నాను. ఇక్కడ నేను కట్ చేస్తున్నవి ఏంటని చూస్తున్నారా? మనం ట్యాబ్లెట్స్ అనేవి ఇలా వాడినప్పుడు అట్టలు అనేవి పడేయకుండా ఇలా చక్కగా ఇయర్ రింగ్స్ అయితే తయారు చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ వ్యాక్సిన్ స్ట్రిప్స్ అనేది ఒకటి తీసుకున్నాను. ఇది కనుక మీకు అందుబాటులో లేకపోతే కొంచెం గట్టిగా ఉన్న అట్ట కానీ, లేకపోతే మనకి ఇలాగ క్లాత్ సంచులు లాంటివి వస్తాయి కదా, అవైనా కట్ చేసి ఇలా వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు నేను ఇలా రౌండ్గా కట్ చేసుకున్న ట్యాబ్లెట్స్వి అట్టలకి మంచిగా మీకు నచ్చిన కలర్ అయితే శారీ పెయింట్స్ అనేవి ఉంటాయి కదా, ఇలా మీకు నచ్చిన కలర్స్ అయితే వేసుకోండి. మనకి ఏ డ్రెస్ కలర్ కావాలనుకుంటే ఆ డ్రెస్కి ఇలాగ శారీ పెయింట్ అనేది చక్కగా వీటికి అప్లై చేసి బాగా ఆరనివ్వాలండి. కొంచెం ఆరాక మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇలా కొంచెం నెమ్మదిగా పెట్టండి, మన చేతికి అంటుకొని మళ్ళీ పోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ స్ట్రిప్స్ అనేవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను రెండు. తర్వాత మనకి ఇయర్ రింగ్స్ తయారు చేసుకోవడానికి మెటీరియల్ అయితే కావాలండి. ఇవి మనకి ఆన్లైన్లోనైనా దొరుకుతుంది, లేకపోతే ఎంబ్రాయిడింగ్ వస్తువులు ఉంటాయి కదా మెటీరియల్స్, వాటిల్లో అయినా ఇలా ఉంటుంది. మనకి కాస్ట్ వచ్చి ట్వంటీ ఫైవ్ థర్టీ రూపీస్ లోపే ఉంటుంది. ఒక సిక్స్ జో సిక్స్ ఇయర్ రింగ్స్కి అయితే సరిపోయేటట్టు వస్తుందండి. ఇప్పుడు నేను ఇలాగ పైన కొంచెం గమ్ అనేది అప్లై చేసి ఇప్పుడు మనం ఇయర్ రింగ్ అనేది పెట్టి తర్వాత దానిపైనుంచి గుచ్చితే మనకి ఇలాగ మనం జాయిన్ చేసింది ఏది కూడా కనబడకుండా నీట్గా ఉంటుంది. మీకు ఇంకో విషయం ఏంటంటే గమ్ అనేది కొంచెం మంచిది తీసుకోండి. ఇది నేను జ్యువెలరీ చేసే గమ్మే కానీ కాకపోతే స్ట్రిప్స్ అనేది సరిగ్గా అంటుకోవట్లేదు. కాబట్టి మీరు ఫెవి బాండ్ కానీ లేకపోతే ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉన్న గమ్ అయితే తీసుకోండి. లాస్ట్కి అయితే అంటుకుంది కానీ కాకపోతే ఇలా కొంచెం టైం పడుతుంది మనకి ఇది కొంచెం స్టిఫ్గా ఉండడానికి. ఇలా రెండు కూడా మీరు చూసినట్టు మీకు చెప్పే కన్నా చూస్తే అర్థమవుతుందండి. ఇలా చక్కగా అంటించుకున్నాక ఇప్పుడు మనం ఇది కాసేపు ఆరేటట్టు కొంచెం ఏదైనా బరువు అనేది పెడితే మనకి అది ఊడకుండా చక్కగా స్ట్రాంగ్గా అంటుకుంటుంది కదా. తర్వాత ఇలాగ మనం ట్యాబ్లెట్స్ అట్ట అనేది కట్ చే అది కలర్ అనేది వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం గమ్ అనేది పెట్టి ఇలా చక్కగా ఇది అంటించుకోవాలి. ఇది కొంచెం ఆరేలోపు మనకి కొంచెం టైం అయితే పడుతుందండి. ఇలాగ ఆరాక మనము ఇక్కడ ఇలాంటి వీడియోలో చూపిస్తున్న చైన్ అనేది మనకి ఆన్లైన్లో కూడా అమ్ముతారు. ఇలాగా స్టోన్స్ చైన్ అనేది మనకి బయటనే దొరుకుతుందండి.
ఇలా మనం చక్కగా రౌండ్గా అంటించుకోవాలన్నమాట. మనకి గమ్ అంతలాగా కనిపిస్తుంది కదా, దారాకి మొత్తం పోతుందిలేండి, అంత చిరాగ్గా అయితే ఏమీ ఉండదు. ఇలా రౌండ్గా అంటించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అంటించుకొని మరలా ఇలా సగం కట్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి రెడీ అయిపోయేవి. ఇలాగ ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఉన్న స్ట్రిప్స్ అనేవి సమానంగా చక్కగా నీట్గా పైకి కనబడకుండా ఇలాగా స్టోన్స్ మాత్రమే కనిపించేటట్టు మనం ఇలా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. చూసారు కదా, నేను ఒక పక్క కట్ చేస్తుంటే ఇంకో పక్క కూడా వస్తుంది. అందుకనే కొంచెం గమ్ అనేది మంచిది తీసుకోండి అంటున్నాను. ఇలాగ ఇవి ఆరేవి కదా. ఇప్పుడు మరలా మనము ఇంకొంచెం అందంగా ఉండాలి అనుకుంటే మనం ఫస్ట్ ఏ కలర్ అయితే వేసామో అదే ఇంకోసారి అప్లై చేయండి. అప్లై చేస్తే మనకి కొంచెం ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. నాకు అక్కడక్కడ పోయిందని మరలా ఇలాగా మళ్ళీ పెయింట్ అయితే వేసాను. ఇప్పుడు ఈ పెయింట్ అనేది వేసాక మీకు ఇంకొంచెం అందంగా కావాలి అనుకుంటే మరలా పైన ఇంకొక లేయర్ అనేది ఇలాగ స్టోన్స్ చైన్ అనేది అంటించుకోండి. లేదు మాకు ఇలానే కావాలి అనుకుంటే ఇలా అయినా పెట్టుకోవచ్చు. కానీ మనకి పెద్దగా ఖర్చు అనేది ఉండదండి. మనం ఏ డ్రెస్సుల మీద కావాలితే ఆ డ్రెస్సుల మీదకి ఇలాగ చక్కగా ఇయర్ రింగ్స్ అనేవి తయారు చేసుకోవచ్చు. నేను మరలా ఇంకొకసారి కొంచెం పైన అనేది ఇలా అంటించుకున్నానండి. అది మీకు ఆప్షనల్ మాత్రమే, నచ్చితే ఇలా అంటించుకోవచ్చు ఫుల్గా, లేకపోతే ఇబ్బంది ఏం లేదు. ఒక లైన్ పెట్టి అనేది వదిలేస్తే సరిపోతుంది. నేను ఇంకొంచెం అందంగా ఉంటుందేమో అని ఆశతో ఇలాగ ఇంకొక లేయర్ అయితే వేసాను. ఇలా మనం రెండు విధాలుగా అయినా చేసుకోవచ్చు. మొత్తం ఫుల్గా స్టోన్స్ది ఇలాగ చైన్ మొత్తం అతికించుకున్నా మనకి ఇబ్బంది ఏం లేదు. మధ్యలో ఒక చిన్న స్టోన్ అంటించుకున్నా ఇబ్బంది లేదండి. ఎలా అయినా మన ఇష్టమే, మనం తయారు చేసుకొని మనకి ఎలా నచ్చితే అలా అనేది పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, నేను ఇవి మొత్తం ఆరినాక ఇలా పెట్టుకొని అయితే చూపిస్తున్నాను. నిజంగా చాలా బాగున్నావండి, మనం బయట కొన్నట్టుగానే.